హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. సో అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో నేను ఎప్పుడు అనుకోలేదు జీరోతో స్టార్ట్ అయ్యి ఇప్పటికొచ్చి ఫార్టీ వన్ సబ్స్క్రైబర్స్ అవ్వారు. ఇది నా విషయంలో అయితే చాలా అంటే చాలా గ్రేట్ఫుల్ మూమెంట్ అనమాట. ఎందుకంటే అంతమంది వస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో చాలా thanks అండి. సో ఈరోజు ఏంటంటే మన ఇంట్లోనే కొన్ని పూసినవి కాసినవి రెండు రకాలవి అయితే కోస్తున్నానండి. ఒకటి ఫస్ట్ వచ్చేసేసి పువ్వులు అనమాట. ఈ పువ్వులు అనేది రేపు మనము సోమవారము బ్యాంకుకి వెళ్ళే పని ఉందన్నమాట. సో దానికోసం అనేసి పువ్వులు పెట్టుకోవాలనిపించిందండి, అందుకోసం కోసుకుంటున్నాను. పువ్వుల మొక్కలు అంటే మనకు చాలా ఇష్టం అండి. ఇంట్లోనే ఎక్కువగా పెంచుకుంటాను. కాలేజ్ చదివే టైంలోనైతే రోజు డైలీ పెట్టుకునేదాన్ని. అలా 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 తగ్గిపోయిందనమాట. కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువైపోవడం వల్ల, ఇంట్లో పనులు ఎక్కువైపోవడం వల్ల సో పువ్వులు అనేవి ఇంకా సరిగ్గా పెట్టుకునే టైం కూడా ఉండట్లేదు అనమాట. ఎప్పుడో ఇప్పుడు కొంచెం ఖాళీ ఉంది కదా అనేసి కోసుకుంటున్నానండి. మన చెట్లు అయితే మన ఇంటి దగ్గర చాలా మొక్కలు ఉండేవి, కాకపోతే తీసేసాము. ఎందుకంటే సరిగ్గా కంచె ఒకటి లేదనమాట. మీకు గ్రీన్ కలర్ క్లాత్ చాలా వీడియోస్లో కనిపించే ఉంటుంది కదండి, జస్ట్ ఆ క్లాతే కట్టుకుంటాం అనమాట మా సైడ్ అయితే. ఆ క్లాత్ కూడా మొత్తం పాడైపోయింది. అందువల్ల కంచె లేనకపోవడంతో మనకు మొక్కలన్నీ పాడైపోవడం అయిందనమాట. ఇది ఒక్క మొక్క బాగా పెరిగిందండి. ఈ మొక్కలు డైలీ పూస్తాయి, కాకపోతే ఎండ ఉండాలన్నమాట. ఎండ ఉన్న దగ్గరే బాగా పూస్తాయండి. పూలు అయితే చాలా ఎక్కువ దొరికాయి. మీరు కూడా ఇలాంటి మొక్క ఎక్కడైనా దొరికితే కనుక ఇంట్లో పెంచుకోండి. పువ్వులు నాన్ స్టాప్గా డైలీ ఉంటుందన్నమాట ఈ పువ్వులు అయితే. సో నేనైతే పువ్వులు కోసేసుకుంటున్నానండి. మీలో ఎంతమందికి అయితే ఈ విధంగా కనకాంబరం పువ్వులు ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ మీకు కావాలంటే మా ఇంటికి వచ్చేసేయండి, సరేనండి. సో ఇక్కడ పూలు అయితే కోసేసాను. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇటువైపున చిన్న కనకాంబరం మొక్కలు ఉన్నాయన్నమాట. ఇవి కూడా కోసేసుకుందామండి. ఈ కనకాంబరం వేరు, ఆ కనకాంబరం వేరండి. అవి హైబ్రిడ్ కనకాంబరం అంటారు, కాకపోతే పెద్ద పువ్వులండి. ఇవి చిన్న పువ్వులండి. ఇవి కొంచెం స్టోరేజ్ ఎక్కువగా ఉంటాయి. ఫస్ట్ కోసిన పువ్వులు అయితే కనుక కొంచెం త్వరగా మాగిపోతాయి అనేసి అంటారు, ఎక్కువ రోజులు ఉండవండి. ఇవైతే ఎక్కువ రోజులు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టిన నార్మల్గా ఉంచుకున్నా. ఇటు సైడ్ ఒక కొన్ని మొక్కలే పెంచుకున్నాను, ఇవి మాత్రమే బతికాయి అన్నమాట. రోజు వీటికి వాటర్ పోయడమేనా.
పోస్తూనే ఉంటానండి. ఇక్కడ మల్లె మొక్కలు ఉన్నాయి కానీ చాలా మటుకు నరికేసేసింది అమ్మ. ఇటువైపు ఏమో చిన్నగా చామంతి మొక్కలు వేసేసుకున్నానండి. చాలా మొక్కలు పెంచేసేదాన్నండి కాలేజ్ డేస్లోనైతే. ఇప్పుడైతే అంత తీరిక లేకపోవడంతో మొక్కలను తీసేసినా ఇంకేం చేయలేని పరిస్థితి అండి. అదేవిధంగా మనకి ఇది గుడి సైడ్ అనమాట. గుడి సైడు ఈ విధంగా కొబ్బరి చెట్లకి చిక్కుడు పాదు అనేది పాకిపోయిందనమాట. ఎప్పటి నుంచో కాయలు కోద్దాం కోద్దాం అనుకుంటున్నాను, కోయలేకపోతున్నానండి. సో ఈరోజు పనిలో పని కాయలను కోసేద్దాం అనేసి వచ్చానండి. నాకు తోడుగా మన చార్విక తల్లిని కూడా ఇటువైపుకి తీసుకొచ్చేసానండి. చూడండి ఎలా చూస్తుందో.
చార్వి తల్లి, చింతల్లి, రేపు మనము ఆచి వెళ్తున్నాం కదా, పువ్వులు కోసాను, పువ్వులు పెట్టుకుందామే. నువ్వు కొంచెం పెద్ద అయ్యాక పెట్టుకుందిగానే, సరేనా? ఓకే అంట. ఇటు చూడు చార్వి. పాపనైతే ఇక్కడ పడుకోబెట్టాను అనమాట గుడి ముందు. ఇక్కడ పెద్ద మామిడి చెట్టు అండి ఇది. పళ్ళు బాగుంటాయండి. పూత అయితే పూసేసిందిలేండి. ఇదిగోండి. ప్రతి సంవత్సరము కొంచెం ఏంటంటే చలి ఎక్కువగా ఉంటే కొంచెం మబ్బేసినా కానీ పూత అనేది రాలిపోయి కొన్ని కాయలే కాసాయి అన్నమాట. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలండి. సో మాకు చిక్కుడు పాదు ఇదిగోండి, మొత్తం ఇది కొబ్బరి చెట్లు వేసాం కదా, ఈ కొబ్బరి చెట్లు నిండా పాకేసింది అనమాట. కొన్ని కాయలు ఏమైనా ఉన్నాయేమో చూస్తున్నానండి, చూసి కోసుకుందాము కర్రీ చేసుకోవడానికి. మొత్తం ఇటంతా పాకేసింది. సో దానికోసమే కుర్చీ పెట్టాను అనమాట. సో చూద్దాం కాయలు ఏమైనా ఉన్నాయేమో కోద్దామండి. చార్వి తల్లి ఇక్కడే ఉండు నువ్వు, సరేనా? మాటలు చెప్పేయడానికి ఊరికే అయిపోతుందండి నాకు. ఇంకా టైం పాస్ ఏం అవ్వక ఇంకా పాపను కూడా ఈ విధంగా ఇలా తీసుకొని వచ్చి చేస్తున్నానండి. ఓకేనా? పువ్వులు కోసుకున్నాను, సో అక్కడ పెట్టేసుకున్నానండి. ఇంకా
సో కాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి, కాకపోతే పైకి ఉన్నాయన్నమాట. ఇవి చాలా కేర్ఫుల్గా కొయ్యాలండి, ఎందుకంటే ఆ పాదు కొంచెం గీసుకెళ్ళినా కానీ ర్యాషెస్లో వచ్చేసి మంట వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆ చర్మం అంతా పైకి ఊడిపోతుంది అనమాట, పుండుకులాగా అయిపోయి. సో కొంచెం జాగ్రత్తగా కోసుకోవాలండి ఇవైతే. రాపిడి ఎక్కువగా ఉంటుందండి ఈ పాదుకి, అందుకే కొంచెం నెమ్మదిగా కోసుకుంటే కనుక మనకి సేఫ్ సైడ్ అనమాట. సో దానికోసమే కొంచెం కుర్చీ వేసుకొని మరీ కోస్తున్నానండి. పైకి అయితే ఎక్కేస్తే దాన్ని, కాకపోతే ఇప్పుడు ఎక్కే పొజిషన్లో లేను కాబట్టి కొంచెం ఎక్కలేదన్నమాట. స్టూల్ వేసేసుకొని అయితే కుర్చీ పెట్టేసుకున్నాను, కింద నుంచి కోస్తున్నానండి. ఇంకా పైన చాలా ఎక్కువ కాయలు ఉన్నాయన్నమాట. మాకు కావాల్సినన్ని కోసుకుందాం కదా అనేసి చెప్పి కింద ఉన్నాయి మాత్రమే తీసుకున్నాను. ఈలోపు మన శిశింద్రి వచ్చేసాడండి. శిశింద్రి వచ్చింది, నేను కోస్తానమ్మా అనేసి అంటే వద్దులే కొయ్యొద్దు ఏరమ్మా నేను కోసినవి అనేసి అంటే ఆ ఫ్రంట్ పెట్టినవి అంతా ఏరుకుంటున్నాడు. చాలా హెల్ప్ చేస్తాడండి. కాకపోతే కొంచెం ఈ ఏజ్లో ఉండాల్సినంత అల్లరి చాలా ఎక్కువ ఉందన్నమాట. మామూలు అల్లరి కాదండి, చాలా హెల్ప్ చేస్తాడు. అదేవిధంగా అంతే అల్లరి. వీడిని భరించడం అయితే ప్రజెంట్ నా వల్ల అవుతుంది, ఫ్యూచర్లో చూడాలి నా వల్ల అవుతుందో అవదో. ఈలోపు మా అమ్మగారు కూడా పని నుంచి వచ్చారనమాట. పని నుంచి రావడం ఇంకా నేను కోస్తున్నాను కదా అనేసి నాకు హెల్ప్ చేస్తున్నారు. మొత్తం పాదంతా చుట్టుకుపోయిందండి కొబ్బరి చెట్టుకి. ఒకవేళ ఆ కొబ్బరి మట్టలు నరికేద్దాం కదా అనుకుంటే పాదు మొత్తం పాడైపోతుంది అనేసి అమ్మ వద్దంది. సో అలానే ఉంచేసామన్నమాట. ఇంకా లాగి లాగి కోస్తున్నానండి. మా వాడు చూడండి చాలా ఇంట్రెస్ట్గా కింద కూర్చొని మరీ ఏరేస్తున్నాడు. మట్టి అంటే చాలా ఇష్టం అనమాట. మట్టిలో మామూలుగా ఆడ్డండి. ఒకసారి చూపిస్తాను వీడు ఏ విధంగా ఆడతాడో, మీరు కూడా వామ్మో ఇంత ఆట అనేసి అంటారు. ఇంకా చూస్తున్నాను ఇటువైపు ఏమైనా ఉన్నాయేమోనని కాయలు. మొత్తానికి ఆ గిన్నె నిండా దొరికాయి, కింద వరకు మాత్రమే. ఇంకా పైకి ఎక్కితే చాలా ఉండేవి. నిత్యం తీసుకురమ్మంది కానీ అమ్మ ఇంకెందుకులేమో సరిపోతాయి, ఓన్లీ నేనైతే తినకూడదు కంటండి, ఎందుకంటే పాపకి మూడో నెల వచ్చింది కదా, నేను తినకూడదు అనేసి అండి. ఇంకా నాన్నగారు, అమ్మ, బావగారు, ఆశు ఇవి వీళ్ళు మాత్రమే తింటారు. సో వాళ్ళ మట్టుకి మాత్రమే కోసానండి. సో ఇంట్లోనే కాసినవి కోసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. సో చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. మా బాబుకి నేను కోసి కోసి ఇస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో చూడండి. క్యాచ్ చేసి పట్టుకుంటున్నాడు. మాటలు మాటలు చెప్పుకుంటా కోయిస్తున్నాడు అనమాట. చూడండి క్యాచ్ పట్టుకుంటే ఎలా అందుకుంటున్నాడో. అలాగా ఈరోజు సాయంత్రం ఈ విధంగా గడిచి గడిచిపోయిందనమాట.
నువ్వు అక్కడికి వెళ్తే కనిపించవు, ఇలా రా, ఇక్కడికి రా, ఇక్కడ కనిపిస్తావు. అదిగో హాయ్ అను. అక్కడికి వెళ్తే
సో హాయ్ చెప్పడానికి చాలా ట్రై చేస్తున్నాడు. దూరం నుంచి రారా అంటే దగ్గరకు పరిగెత్తి మరీ చెప్తున్నాడు, వాడేం కనిపించట్లేదు.
ఏంటమ్మా? ఏరు ఏంటమ్మా అవి? ఏంటి? చిక్కుడు పప్పు, చిక్కుడు కాయలు,
చిక్కుకాయలు
చిక్కుడు కాయలు,
చిక్కుకాయలు
చిక్కుడు కాయలు ఏరుతున్నాను.
చిక్కుకాయలు ఏతను
త్వరగా ఏరేసాయి. ఎన్ని ఎన్ని ఏరేసావు?
ఇక్కడ
ఒకటే, ఒక్కొక్కటే ఏరుతున్నావా? ఫాస్ట్గా ఏరు. అవి ఏం చేస్తావు ఆశు? ఏం చేస్తావు?
తిట్టాను
తింటావా? అది ఎలా తింటా?
కాలుకనే తిట్టము
కాల్చుకొని తింటారా, వండుకొని తింటారా?
నక్కింది తిట్టము.
అవునా, ఓకే. చెప్పు. లేకు పైకి లే, మట్టి దగ్గర అలా కూర్చుండిపోకూడదమ్మా, మనకు బాగా అలవాట్లే. లేకు పైకి లేచి ఏరమ్మా. అశు, అశు బాబు.
చూసారండి, మట్టి దగ్గర ఆడుతూనే ఉన్నాడు తప్పించి లేవమన్నా లేవట్లేదు. ఈ వయసులోనంట మనము పిల్లలకి ఏం చెప్తే అది రిపీట్ చేసి చెప్తారంటండి. సో సేమ్ నేను అదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నానండి మా బాబు దగ్గర అయితే. అది చెయ్యొద్దురా అనేసి అంటే అదే పని చేస్తున్నాడు, వద్దన్నదే చేయడం తయారవుతున్నాడు అనమాట. సో చూద్దాంలేండి, ఒక్క సంవత్సరం ఓపిక పడితే కొంచెం తర్వాత తర్వాత ఐదో సంవత్సరం వస్తుంది కదండి, అప్పుడు కొంచెం వాడింతటి వాడే తెలుసుకొని ఏమైనా మంచిగా ప్రవర్తిస్తాడేమో చూడాలండి. సో కాయలు కోసుకున్నాను కదండి, ఈవినింగ్ టైం కూడా అయిపోయింది. సో కూరకు రెడీ చేసుకుంటున్నానండి. మేము పెద్ద ఏమీ స్పెషల్గా అయితే వండుకోమన్నమాట. మీరు ఏ విధంగా వండుకుంటారో మేము అలానే వండుకుంటాం. దానికోసం ఈ విధంగా లోపల ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయేమో తీసేసుకొని ఇలాగ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు చూపించాను కదండి పిక్కలు, అవి మా మేము మా సైడ్లోన బాగా ఎండిపోయిన తర్వాత వేపేసి తింటారనమాట. లేదంటే విత్తనాలకి దాచుకుంటామండి.
అక్కడ చెప్పు. ఇవి తీయి, అది అయిపోయింది. ఇవి తీయి ముందు.
తిన్నాను.
తీయను.
ఏంటివి? చిక్కుడుకాయలు.
చిక్కుడు కాయలు ఇది తాతలేదమ్మా.
చెప్పు మన సబ్స్క్రైబర్స్కి హాయ్.
అమ్మ ఇది తాతలేదు.
రావట్లేదా? తీస్తాను. చెప్పు హాయ్ చెప్పు.
ఇది తీయమోతు. అమ్మా
చెప్పు, కనిపించట్లేదు. చెప్పు హాయ్ హాయ్.
నేను తీకు తెచ్చుకున్నాను.
ఇలా రా, ఇక్కడ కూర్చో, ఎదరికి రా. చెప్పు చెప్పు హాయ్ చెప్పు.
ఇక్కడ కాయలమ్మా,
హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయలండి
ఇవి పప్పులమ్మా,
మా ఇవి పప్పులు,
ఇవి పప్పుల
పప్పులు ఫ్రెండ్స్ అంట. వీటిని
ఈతని మేము
మేము కూర వండుకుంటాము.
గూడు అందుకుతాము.
మీరు కూడా కావాలంటే
గూడు కాలతే
మా ఇంటికి రండి
వాటికి తన్ని తన్ని
రండి ప్లీజ్ ఫ్రెండ్స్
కోల్పే
చెప్పు. ప్లీజ్ ఫ్రెండ్స్ ఇలా అశోక్ ప్లీజ్ ఫ్రెండ్స్ చెప్పాలి ఇలాగా.
అల్లకాదు కోల్పే అల్లకాదు.
ప్లీజ్ ఫ్రెండ్స్.
అమ్మ
అమ్మ కోడి కోడి కొట్టేసి. ఆగండి ఆగండి. పోల్ దెబ్బ వెళ్ళిపోయినాయి. దా దాషు చెప్పు మన సబ్స్క్రైబర్స్కి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పమ్మా.
ఇవి ఇయ్యమ్మా, ఇవి
కిందే వేస్తాను. ఇది కాలు, ఇది కాలు.
ముళ్ళలు కొట్టుకుంటున్నారు,
అవునా?
కట్టుకు కొట్టుకుంటున్నారు ముళ్ళలు.
చెప్పు చెప్పు చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోమని, సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు. వెళ్ళిపోతున్నారు.
చెప్పవా? అంతేలే.
ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నాడండి. ఇంకా నేను కూరకు సరిపడినన్ని ఈ విధంగా చేసేసుకొని రెడీ చేసుకున్నానండి. ఇంకా అందరూ ఏ విధంగా వండుకుంటారో అదే విధంగా నేను వండుకున్నానండి. పెద్దగా ఏమీ స్పెషల్గా ఏమీ చేసుకోలేదు, పులుసు కిందనే పెట్టుకున్నాను అనమాట. సో ఈవినింగ్ వంట అయితే అయిపోయింది. ఇంకా పూలు కట్టడానికి ఒక పని ఉంది కదండి, ఇంకా దాని దగ్గర కూర్చుని పోయాను. సో ఒకప్పుడైతే రెండేసి మూరలు మూడేసి మూరలు చాలా ఇంట్రెస్ట్గా కట్టాను అనమాట, చాలా ఓపికతో. అందరూ మా ఊర్లోని వాళ్ళు అనేవాళ్ళండి, ఎంత ఓపికగా కడుతున్నావు, చాలా ఇంట్రెస్ట్తో కడుతున్నావు, మా వల్ల అయితే అవ్వదు అనేసి. అలాంటిది ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ మూర కట్టాలంటేనే చాలా బద్ధకంగా కట్టాలా అన్నట్టు ఉందన్నమాట. సో అప్పుడైతే కనుక అప్పుడైతే చదువుకునే టైంలోన పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. సో ప్రతిరోజు పెట్టుకునేదాన్ని. ఇప్పుడున్న మొక్కల కన్నా డబల్ ఉండేవన్నమాట, బాగా పెంచుకునేదాన్ని మొక్కలు. ఇప్పుడు అలా ఇంట్రెస్ట్ తగ్గిపోయిందండి. అలాంటి పువ్వులు పిచ్చి కాస్త ఇప్పుడు కొంచెం మొత్తానికి అవంటేనే ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది. ఎప్పుడైనా ఈ విధంగా బయటికి వెళ్తే కనుక పువ్వులు ఏమైనా ఎక్కువగా కనిపిస్తే కోసి పెట్టుకుంటూ ఉంటానండి. సో అదేవిధంగా రేపు మనకు ఎలాగో చోడవరం వెళ్ళే పని ఉందనేసి ఈరోజు పువ్వులు కోసుకున్నానండి. లేదంటే పువ్వులన్నీ కింద రాలిపోతున్నాయి అన్నమాట. సో మీలో ఎంతమందికి కనకాంబరాలు ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. అదేవిధంగా పువ్వులు కావాలంటే మన ఇంటికి వచ్చేసేయండి, సరేనండి. నైట్ టైం అనమాట, పాప అయితే పడుకుందండి, అందుకే ఇంత ఫ్రీగా కట్టుకోగలుగుతున్నాను. మా అమ్మగారికి కట్టమనేదాన్ని కానీ మా అమ్మగారు వేరే మాల కడతారండి, నాకేమో ఆ మాల రాదు, నేనేమో ఈ విధంగా కడతానంటే. సో ఫైనల్గా అయితే పూలు కట్టడం అయిపోయిందనమాట. సో ఇంతేనండి మన వీడియో. మన ఇంట్లో కాసినవి పూసినవి రెండు చూపించేసాను. సో ప్లీజ్ మీకు ఏ విధంగా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye friends.